ఈ జన్మలో నీకిలా రాశానని నన్నెందుకు నిందిస్తావు? వచ్చే జన్మలో నీవెలా ఉండాలో ఈ జన్మలో నీవే ప్రవర్తనా పరమైన స్వాతంత్ర్యం నీకే ఇచ్చానుగా. దాన్ని నీ అవివేకంతో దుర్వినియోగం చేసుకుని నన్ను నిందించడం దేనికి? కర్ణుని మోసం చేసిన జ్ఞానం, ధృతరాష్ట్రుని మోసం చేసిన స్థానం, దుర్యోధుని మోసం చేసిన సంపద అతనికి సరైన సమయంలో పని చేయలేదు. అర్థం: జీవితంలో ఎవరినైనా మోసం చేయడం ద్వారా పొందిన ఏదైనా, అది పదవి, అధికారం, డబ్బు లేదా సమాజంలో పలుకుబడి, శాపానికి గురవుతుంది మరియు నాశనం చేస్తుంది. ఎలాంటి వ్యక్తినైనా పరిస్థితులు మార్చేస్తాయి. సున్నితంగా ఉన్నవారిని కఠినంగా, కఠినంగా ఉన్నవారిని సున్నితంగా. కాలంతో పాటు మనిషిలో మార్పు సహజం. ఎప్పుడూ ఒకేలా ఉంటారని ఎవర్నీ అనుకోవద్దు. ఒకరి మీద అంచనాలు పెట్టుకుని బాధపడడం కన్నా ముందుగా నిన్ను నువ్వు నమ్ముకో మిత్రమా, జీవితంలో నిలదొక్కుకుంటావు. ఒకరిని మీరు ఎంత బాధ పెట్టినా అన్నీ మర్చిపోయి మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారంటే వాళ్ళకు ఎవరూ దొరకరని కాదు. ఎవరికీ ఇవ్వలేని స్థానాన్ని వాళ్ళ మనసులో మీకు ఇచ్చారని అర్థం. ఒంటరినే నేను. ఓర్పు పట్టిన నా హృదయం విసిగిపోయింది. నావే అన్న భ్రమలో నా అనుకున్న బంధాల వెంట పరుగులు పెట్టి అలసిపోయింది. నటించే మనుషుల మధ్య నా మనసు నమ్మకద్రోహానికి గురైనది. నా వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో తెలుసుకునేలోపే నా మనసు ముక్కలైంది. ప్రాణం పోసింది బ్రతకమని. ఆస్తి కోసం, అంతస్తు కోసం, వ్యక్తుల కోసం, వ్యసనాల కోసం, చచ్చినా చెంతకు చేరమని కాదు. మనల్ని అర్థం చేసుకునే వారికి మన రూపంతో అవసరం లేదు, మన మనస్సుతో పని. మనల్ని బాధపెట్టే వారికి మన మనస్సుతో అవసరం లేదు, వారి అవసరంతోనే పని. మన చెలిమి కోరే వారికి మన స్తోమతతో అవసరం లేదు, మన వ్యక్తిత్వంతో పని. మనల్ని దూరం పెట్టేవారికి మన ఫీలింగ్స్తో అవసరం లేదు, వారి స్వార్థంతోనే పని. విధిరాతను సైతం ఎదిరించగలను శక్తి మనం చేసే పనులకు ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒకరోజు నీకు మంచి జరుగుతుంది. చెడ్డ పనులు చేస్తూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నా పతనం తప్పదు. అందుకే విధిరాత కన్నా కర్మఫలం చాలా గొప్పది. యుద్ధం మొదలయ్యింది నా వెనుక ఎంతమంది ఉన్నారని దుర్యోధనుడు చూశాడు. నా వెనుక ఎవరున్నారని అర్జునుడు చూశాడు. బలగాన్ని నమ్ముకున్నోడు ఓడిపోయాడు. భగవంతుణ్ణి నమ్ముకున్నోడు గెలిచాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటుంది. భగవంతుడెప్పుడూ ప్రత్యేకంగా బలాన్నివ్వడు. మన బలాన్ని మనకు గుర్తు చేస్తాడు అంతే. గెలిచినవాడు ఆనందంగా ఉంటాడు. ఓడినవాడు విచారంగా ఉంటాడు. ఇవి రెండూ శాశ్వతం కాదని తెలిసినవాడు నిరంతరం సుఖంగా, శాంతిగా, సంతృప్తిగా ఉంటాడు.
చూసి రమ్మంటే కాల్చి వచ్చాడని అందరూ హనుమంతుడిని అంటారు. కానీ ముందు ఆయన తోకని కాలిస్తేనే లంకను కాల్చాడని ఎవరూ అనరు. మనుషులు కూడా అంతే. ముందు వాళ్ళు ఏమన్నారో అది చెప్పరు. మనం ఏమన్నామో అది మాత్రం అంతా ప్రచారం చేస్తారు. ఆత్మ సమర్పణతో జీవితం పూర్తిగా ఉండాలి. ప్రేమ, విశ్వాసం, సహానుభూతి ఇవి జీవితంలో నిజమైన ధనాలు. జీవితంలో అంతరాళాలను గుర్తించి ఆలోచనాత్మకంగా ఉండాలి. కష్టమైన రోడ్లు తరచుగా అందమైన గమ్యస్థానాలకు దారితీస్తాయి. జీవితంలో సమర్పణ మరియు ఆత్మ సమర్పణ ఎందరో మనసులు బద్ధపడి ఉంటాయి. ఆత్మని ఆదరించడం జీవనాన్ని అద్వితీయంగా మార్చేది. సంతోషం అనేది సిద్ధంగా ఉన్న విషయం కాదు. ఇది మీ స్వంత చర్యల నుండి వస్తుంది. ప్రతి అనుభవం మానసికంగా పరిస్థితిని మార్చేది. జీవితంలో స్వంతమైన దారిని ఎంచుకోవడం అంతరాళాల సొంత గుణం. జీవితం ఒక అద్భుతమైన ప్రయాణం. చాలా సంతోషాలు మరియు కష్టాలు ఉంటాయి. కానీ వారితో పంపాల్సిన అనుభవాలు మన జీవనానికి అమూల్యమైనవి. తాళంతో పాటే తాళం చెవి కూడా తయారు చేయబడి ఉన్నట్టే ప్రతి సమస్యకు పరిష్కారం తప్పకుండా ఉంటుంది. అహం వల్ల ఏర్పడే అంధకారం చీకటి కంటే భయంకరంగా ఉంటుంది. అందుకే అహంకారాన్ని వీడండి, వెలుగు దిశగా అడుగులు వేయండి. కళ్ళు మూసుకుని భవిష్యత్ గురించి కలలు కనడం కాదు, ఆ కలల సాకారం కోసం కృషి, పట్టుదల కూడా ఉండాలి. నిన్ను భారంగా భావించే బంధాలతో బలవంతంగా జీవించే కన్నా అటువంటి వారికి దూరంగా ఉంటూ ఒంటరిగా జీవించడం మేలు. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంటుంది. దాన్ని చక్కదిద్దుకోవాలనే ఆలోచన నీలో మొదలైతే ప్రతి సమస్య నీకు చిన్నదిగానే కనిపిస్తుంది. కోరికలు లేని జీవితాన్ని నువ్వు కోరుకుంటే చింతలు లేని జీవితం నీ సొంతం అవుతుంది. చక్కటి సంబంధానికి కావాల్సిన మూడు ముఖ్యమైన అంశాలు: కన్నీరు రాని కళ్ళు, అబద్ధాలు చెప్పని పెదవులు, నిజమైన ప్రేమ. ఈ రోజుతో మీ జీవితం పూర్తి అయితే ఏ పనులను చేయకపోయినప్పటికీ పర్వాలేదు అని అనుకుంటారో అలాంటి పనులను మాత్రమే రేపటికి వాయిదా వేయండి. అంధకారంలో ఉన్న ప్రపంచానికి వెలుతురు ఇవ్వాలంటే మనం దీపంగా మారాలి, లేదా ఆ కాంతిని ప్రతిబింబించగలిగే అద్దంగా అయినా మారాలి. సక్రమంగా ఆలోచించినట్టయితే ఈ ప్రపంచంలో అస్సలు సాధ్యం కాని విషయం అంటూ ఏదీ లేదు. మనకు కావాల్సిందల్లా పాజిటివ్గా ఆలోచించి ముందడుగు వేయాలి.
ఆహ్లాదకరమైన వాటిని వెంబడించకుండా లేదా బాధాకరమైన వాటి నుండి దూరంగా పరిగెత్తేవాడు దుఃఖించడు, మోహించడు. కానీ వాటిని జరగడానికి మరియు జరగడానికి అనుమతించేవాడు నాకు ప్రియమైనవాడు. నిజమైన జ్ఞానులు బ్రతుకుతున్న వారి కోసం గానీ, గతించిన వారి కోసం గానీ దుఃఖించరు. మనసు మాత్రమే ఒకరికి మిత్రుడు, అలాగే శత్రువు కూడా. ఆత్మ నాశనానికి మించినది శాశ్వతమైన ఆత్మను ఎవరూ అంతం చేయలేరు. అన్ని జీవుల చీకటి రాత్రిలో ప్రశాంతమైన మనిషిని వెలిగించడానికి మేల్కొంటుంది, కానీ ఇతర జీవులకు పగలు అంటే చూసే ఋషికి రాత్రి. ఒక కలని సాధించడం అసాధ్యం చేసే ఒకే ఒక్క విషయం ఉంది: వైఫల్యం భయం. ప్రతి ప్రతికూలత, ప్రతి వైఫల్యం, ప్రతి గుండె నొప్పి దానితో సమానమైన లేదా అంతకంటే ఎక్కువ ప్రయోజనాన్ని కలిగి ఉంటాయి. నా తప్పు, నా వైఫల్యం నేను కలిగి ఉన్న అభిరుచులలో కాదు, వాటిని నియంత్రించకపోవడం. మీ విచిత్రమైన చిన్న హృదయాన్ని సంతోషపరిచే వింత విషయాలను ప్రేమించడం గురించి ఎప్పుడూ సిగ్గుపడకండి. పంచుకోని ఆనందాన్ని ఆనందం అని పిలవలేము, దానికి రుచి లేదు. సంతోషంగా ఉండడం సంతృప్తి. సంతృప్తి చెందడం అంటే అంగీకరించడం.